Assembly వేదికగా Telugudesam పార్టీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ చేసిన కామెంట్స్ ఇంకా ప్రభావం చూపుతూనే ఉన్నాయి. అనేక రకాల వివాదాలకే కారణమయ్యాయి. ysrcp Telugudesam పార్టీ మధ్య ఒక వివాదం, Telugudesam Janasena మధ్య మరో వివాదం, జనసేనలో జనసేనకే ఇంకొక వివాదం అన్నట్టుగా తయారైంది. వాస్తవానికి Telugudesam Janasena మధ్య నేరుగా ఎక్కడా వివాదం కనిపించలేదు. Janasena పార్టీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నా ఆ పార్టీ నాయకత్వం మాత్రం బాలకృష్ణ కామెంట్స్ మీద స్పందించిన దాఖలాలు లేవు. అదే సమయంలో చిరంజీవి ఫ్యాన్స్ మాత్రం చాలా తీవ్రంగా స్పందించారు. ఏకంగా బాలకృష్ణ మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి అనే ప్రయత్నం కూడా చేశారు. చివరి నిమిషంలో చిరంజీవి వారించడంతో అలాంటి ప్రయత్నం ఆగింది. కానీ ఇప్పుడు జనసేనలో Janasena నేతల మధ్య చాలా పెద్ద దుమారం చెలరేగుతున్నట్టు కనిపిస్తుంది. ఈ అంశం మీద స్పందించినందుకు గాను Janasena పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ మీద పలువురు తీవ్రమైనటువంటి పదజాలంతో విమర్శలు గుప్పిస్తున్నారు. ఆమె బాలకృష్ణకు సపోర్ట్గా మాట్లాడింది అన్నట్టుగా మండిపడుతున్నారు. బాలకృష్ణ వ్యాఖ్యలను ఆమె సమర్థించిన తీరు మీద తీవ్రమైనటువంటి రీతిలో ఆమెను సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ట్రోల్ చేసినటువంటి వాళ్ళందరూ మళ్ళీ నేరుగా Janasena పార్టీ అభిమానులు, కార్యకర్తలు, ఆ పార్టీ సోషల్ మీడియా విభాగం శ్రేణులే. దాంతో ఆమె కూడా మనసు నొచ్చుకున్నట్టు కనిపిస్తుంది. నేరుగా ఆమె ఎక్స్లో స్పందించింది, తన అభిప్రాయాన్ని వెల్లడించింది. రాయపాటి అరుణ రాసినటువంటి అరుణ Janasena అనే ఆమె హ్యాండిల్ నుంచి, నాకు రాజకీయంలో కానీ సినిమాల్లో కానీ కులాల పరంగా కానీ ఎవరి మీద ఎలాంటి వ్యక్తిగత ఇంట్రెస్ట్ లేదు. నా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఎంచుకున్న ఆశయాల కోసం పనిచేస్తూ వెళ్ళడమే నా లక్ష్యం. ఈ అభిప్రాయం వ్యక్తపరచడం ఎక్కడైనా పదాలు కూర్పులో తప్పు దొరలొచ్చేమో కానీ నా ఆలోచనలో ఆచరణలో ఎక్కడ తప్పు ఉండదు. నన్ను దుర్భాషలాడేవాళ్ళు అది వాళ్ళ వ్యక్తిగతంగానే భావిస్తా నేను. ఏవేవో పెద్ద పెద్ద నిందలు వేస్తున్నారు, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. నేరుగా రాయపాటి అరుణ తన ఆవేదన వ్యక్తం చేశారు. ఆమెను తీవ్రంగా దుర్భాషలు ఆడుతున్నారని, అనేక రకాలుగా నిందలు మోపుతున్నారని, లేనిపోనివన్నీ ఆపాదిస్తున్నారని ఆమె వాపోతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో Janasena పార్టీ అభిమానులు ఎంత ఆవేశంగా ఈ ఉదంతంలో రెచ్చిపోతున్నారో ఇదొక ఉదాహరణ. చివరికి బాలకృష్ణని సమర్థిస్తూ మాట్లాడినందుకు, ఆ వ్యాఖ్యల తీవ్రతను చల్లబరిచే ప్రయత్నం చేసినందుకు, ఆ మాటలు అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అన్నందుకు నేరుగా ఆ పార్టీ అధికార ప్రతినిధి మీదే Janasena శ్రేణులు ఎగబడినటువంటి తీరు ఇది చాటుతోంది. Janasena పార్టీలో బాలకృష్ణ కామెంట్స్ మీద కార్యకర్తల్లో ఎంత ఆగ్రహం ఉందో, ఆ పార్టీ శ్రేణులు ఎంతగా ఆవేశంతో రగిలిపోతున్నారో ఈ ఉదంతం చాటుతుంది. నేరుగా పార్టీ అధిష్టానాన్ని నిందించలేరు కాబట్టి, పవన్ కళ్యాణ్ మీద విమర్శలు చేయలేరు కాబట్టి, పవన్ కళ్యాణ్ని పార్టీ నాయకత్వాన్ని ఏదైనా అంటే మళ్ళీ Janasena నుంచి అనేక రకాల సస్పెన్షన్ ఆర్డర్ల వరకు వెళ్లే పరిస్థితి ఉంటుంది కాబట్టి చాలామంది తమ ఆవేశాన్ని రాయపాటి అరుణ లాంటి వాళ్ళ మీద చూపిస్తున్నట్టు మనం భావించాల్సి ఉంటుంది. వాస్తవంగా ఈ ఆవేశం అంతా బాలకృష్ణ వ్యాఖ్యల మీద, బాలకృష్ణ వ్యాఖ్యల్ని ఖండించినందుకు పవన్ కళ్యాణ్ Janasena పార్టీ తీరు మీద, ఆ పార్టీ వైఖరి మీద ఉన్నటువంటి అసంతృప్తి ఆ పార్టీ శ్రేణుల్లో కొందరు ఇలాంటి ఆ రాయపాటి అరుణ ఇతర అధికార ప్రతినిధుల మీద చూపించి చల్లబడుతున్నట్టు కనిపిస్తుంది. ఇది మరి ఇప్పటికైనా Janasena పార్టీ అధినాయకత్వం ఈ ఆగ్రహాన్ని, ఇలాంటి అసంతృప్తిని, ఇలాంటి వ్యతిరేకతను గుర్తిస్తుందా, గ్రహిస్తుందా? లేకుంటే ఈ ఆవేశం నాలుగు రోజులు ఉంటుంది, ఆ తర్వాత చల్లబడిపోద్దులే, ఏం పర్వాలేదు అని లైట్ తీసుకుంటుందా? ఎందుకంటే ఇప్పటికే చాలా లైటర్ వేలో ఉన్నారో దాన్ని అసలు ఖాతరు చేసే పరిస్థితి లేదు. చివరికి అసెంబ్లీ వేదికగా Janasena పార్టీ నాయకత్వం అటు జగన్మోహన్ రెడ్డిని, ఇటు సభలో లేని చిరంజీవిని ఇద్దరిని నిందించడంతో పాటుగా స్వయంగా Janasena పార్టీ మంత్రి కందుల దుర్గేష్ను కూడా ఎవడు నాకు తొమ్మిదో నెంబర్ ఇస్తారు, ఎవడిచ్చాడు అన్నట్టుగా కూడా బాలకృష్ణ నేరుగా హెచ్చరించిన దాని మీద కూడా ఆ పార్టీ నాయకత్వం స్పందించడానికి సిద్ధంగా లేదు. ఇప్పటికే అది తేట తెల్లవైపోయింది. పైగా స్పందించకుండా ఇప్పుడు మళ్ళీ బాలకృష్ణ మాటల్లో పెద్ద నేరం లేదన్నట్టుగా, బాలకృష్ణ మాటల్లో ఎలాంటి అర్థం లేదన్నట్టుగా, ఆయన మనసులో ఉన్నదే చెప్పారన్నట్టుగా సమర్థించే ప్రయత్నం చేస్తున్న Janasena నాయకత్వం మీదే ఇప్పుడు ఆ పార్టీ అభిమానులు, శ్రేణులు తిరగబడుతున్నటువంటి వైనానికి ఈ రాయపాటి అరుణ ఆవేశం, ఆందోళన, ఆవేదన అర్థం పడుతుంది. మరి దీన్ని ఆ పార్టీ నాయకత్వం గ్రహిస్తే, గుర్తిస్తే భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు సంభవించినప్పుడు ఎట్టా వ్యవహరించాలి అన్నదానికి ఒక పాఠం అవుతుంది. లేదంటే పదే పదే బాలకృష్ణ ఏమన్నా, Telugudesam పార్టీ నాయకత్వం ఎవరేమన్నా సర్దుకుపోవాలి, దాన్ని సమస్య పోవాలి, అలాంటి సమస్యలు వస్తాయి కానీ అవన్నీ సాధారణంగా లైట్గా తీసుకుని సాగిపోవాలి అని Janasena నాయకత్వం భావిస్తూ ఉంటే కిందన కేడర్ మాత్రం ఎక్కువ కాలం సర్దుకుపోయే అవకాశం ఉండదు. ఎల్లవేళలా అలాంటి వాటిని స్వీకరించే ఛాన్స్ అసలే ఉండదు.